కీర్తనల గ్రంథము యాభై ఒక్క పదిహేడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. విరిగిన మనస్సు అంటే ఏమిటో అర్థం చేసుకోవడానికి దావీదు జీవితం కంటే గొప్ప ఉదాహరణ లేదు. దావీదు రాజుగా ఉన్నత స్థితిలో ఉన్నాడు. యుద్ధాలలో గెలుస్తున్నాడు. ప్రజలందరూ అతన్ని కీర్తిస్తున్నారు. ఆ అధికార గర్వంలో పాపం చేశాడు. నాతాను ప్రవక్త తన పాపం బయటపడినప్పుడు సాకులు చెప్పకుండా విరిగిన హృదయంతో దేవుని క్షమాపణను వేడుకున్నాడు. తన నీతిని పొగడుకున్న పరిసయ్యుని కంటే పాపినైన నన్ను కరుణించు అని రొమ్ము కొట్టుకున్న సుంకరి ప్రార్థనే దేవునికి అంగీకారమైంది. అలాగే గర్వంతో యేసును విడిచిపెట్టనని చెప్పిన పేతురు తన వైఫల్యంతో హృదయం పగిలి ఏడ్చినప్పుడే దేవుని క్షమాపణను, పునరుద్ధరణను పొంది శక్తివంతమైన పరిచర్యకు పునాది వేసుకున్నాడు. ఈరోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నాకు నీవు ఏమి అర్పిస్తున్నావు అని. మనం మన దశమభాగాలను, కానుకలను, సమయాన్ని, పరిచర్యను అర్పించవచ్చు. అవన్నీ మంచివే. కాని వీటన్నిటితో పాటు దేవుడు మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. గర్వంతో, కఠినత్వంతో నిండిన హృదయాన్ని కాదు, పశ్చాత్తాపంతో, వినయంతో విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. అదే ఆయన కోరుకునే నిజమైన ఆరాధన. ఆమేన్.